లూజ్ మాటలు మాట్లాడుతున్నారు మీరు.
సారే కోపడ్డారు, సార్ కోపడ్డారు కానీ నేను అన్నాను అంతే.
ఏంటి బాగోదు?
మరి ప్రతి ఒక్కరు మాట్లాడితే ప్రతి ఒక్కరు లూజ్గా మాట్లాడకూడదు సార్.
లూజ్ గా మాట్లాడకపోతే ఏం చేస్తారండి?
అన్నం తిన్నోళ్ళ లూజ్గా మాట్లాడితే ఎందుకు మాట్లాడితే ఎందుకు ఏం చేస్తారు?
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం మాట్లాడతారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
ఎందుకు గొడవ ఎందుకు మీతోనా?
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
మళ్ళీ వద్దు సార్, మీరు గొడవలు పడద్దు, మళ్ళీ వద్దు, మీరు గొడవలు పడద్దు, మీరు గొడవలు పడద్దు.
మీరు గొడవలు పడద్దు, మీరు మీరు గొడవలు పడద్దు, మీరు మీరు పడద్దు, మీరు లూజ్ మాటలు మాట్లాడుతున్నారు మీరు.
ఎందుకు కరెక్ట్ కాదు, అలాగా మాట్లాడమా?
కరెక్ట్ మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు.
సార్ మీరు
సిఐ గారు ఒక విషయం మీరు గుర్తే పెట్టుకోండి.
భాష ఏంటి?
కరెక్ట్ మాట్లాడుకోండి.
భాష ఏంటి?
అన్నాను, లేకపోతే నేను అన్నాండి. సార్ మాట్లాడకపోతే ఇంకా అర్థం. సారే కోపడ్డారు, సార్ కోపడ్డారు కానీ నేను అన్నాను అంతే. మాకు ఉంటాయండి, వీడియో తీసి మాకు ఉంటాయి, వీడియో తీసినప్పుడు మాకు ఉంటాయి. మామూలు ఇంటి కెమెరాలో మాట్లాడితే పర్లేదు.
సార్ సార్ మీరు తెల్లవారి నుంచి మీరు ఏమన్నా మేము ఏమనలేదు. తెల్లవారి నుంచి మీరు ఏమన్నా అనలేదు. మా మినిస్టర్ గారి కంటే మేము బాధపడతాము. ఆ? సార్ సార్ మీకేమన్నది మా సార్, మీకేమన్నది?
ఎందుకు అనలేదు? ఎందుకు అనలేదు? సార్ అనబట్టి మేము అన్నాం, మాకు తెలియదండి.
ఏంటి బాగోదు?
మరి ప్రతి ఒక్కరు మాట్లాడితే ప్రతి ఒక్కరు లూజ్గా మాట్లాడకూడదు సార్.
లూజ్ గా మాట్లాడకపోతే ఏం చేస్తారండి?
అన్నం తిన్నోళ్ళ లూజ్గా మాట్లాడితే ఎందుకు మాట్లాడితే ఎందుకు ఏం చేస్తారు?
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం మాట్లాడతారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
ఎందుకు గొడవ ఎందుకు మీతోనా?
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
మళ్ళీ వద్దు సార్, మీరు గొడవలు పడద్దు, మళ్ళీ వద్దు, మీరు గొడవలు పడద్దు, మీరు గొడవలు పడద్దు.
మీరు గొడవలు పడద్దు, మీరు మీరు గొడవలు పడద్దు, మీరు మీరు పడద్దు, మీరు లూజ్ మాటలు మాట్లాడుతున్నారు మీరు.
ఎందుకు?
కరెక్ట్ మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు. సిఐ గారు ఒక విషయం మీరు గుర్తే పెట్టుకోండి.
భాష ఏంటి?
కరెక్ట్ మాట్లాడుకోండి.
భాష ఏంటి?
అన్నాను, లేకపోతే నేను అన్నాండి. సార్ మాట్లాడకపోతే ఇంకా అర్థం. సారే కోపడ్డారు, సార్ కోపడ్డారు కానీ నేను అన్నాను అంతే. మాకు ఉంటాయండి, వీడియో తీసి మాకు ఉంటాయి, వీడియో తీసినప్పుడు మాకు ఉంటాయి. మామూలు ఇంటి కెమెరాలో మాట్లాడితే పర్లేదు.
సార్ సార్ మీరు తెల్లవారి నుంచి మీరు ఏమన్నా మేము ఏమనలేదు. తెల్లవారి నుంచి మీరు ఏమన్నా అనలేదు. మా మినిస్టర్ గారి కంటే మేము బాధపడతాము. ఆ? సార్ సార్ మీకేమన్నది మా సార్, మీకేమన్నది?
ఎందుకు అనలేదు? ఎందుకు అనలేదు? సార్ అనబట్టి మేము అన్నాం, మాకు తెలియదండి.